జీవితాలను సరైన మార్గంలో నడిపేందుకు ఏకాగ్రత ఎంతో అవసరమని, అది ధ్యానంతోనే సాధ్యమని పలువురు ధ్యాన గురువులు తెలిపారు. ఏలూరు మాదేపల్లి రోడ్లోని ప్రేమాలయం వృద్ధాశ్రమంలో Steps Centre for Human Excellence Premalayam సంయుక్త ఆధ్వర్యంలో జూన్ 6వ తేదీ నుండి 9వ తేదీ వరకు 4 రోజుల పాటు ఉచిత ధ్యాన శిక్షణా తరగతులు నిర్వహించారు. ఆదివారం జరిగిన తరగతుల ముగింపు కార్యక్రమంలో గుంటూరుకు చెందిన ధ్యాన గురువులు ప్రత్యూష సుబ్బారావు, ఏలూరుకు చెందిన ధ్యాన గురువులు వెంకటేష్ గురీజీలు ధ్యానం వలన కలిగే ఉపయోగాలను వివరించారు. అనంతరం శిక్షణ పొందిన వారికి సర్టిఫికెట్లు అందించారు. ఈ కార్యక్రమంలో ప్రేమాలయం కార్యదర్శి ఎంఎన్వి మురళీకృష్ణ, ప్రేమాలయం కమిటీ సభ్యులు ఆలపాటి నాగేశ్వరరావు, చిత్రాలయ రాంబాబు, ప్రముఖులు అడుసుమిల్లి నిర్మల, జె సత్యనారాయణ, కళాధర్ రెడ్డి, కడియాల కృష్ణారావు, పరస శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
సర్వీస్ ఇచ్చాను, దీనికి అనుమతి ఇచ్చారు. కానీ రోజులు అది ముందుగా జరిగిన మాట. గురుగారి సంకల్పము ఇందులో స్పష్టం.
సత్యనారాయణ దాస్ గారు ఆయన విపస్సన ధ్యానంలో ప్రవేశించి ఆయన జీవన విధానం మార్చుకున్న వ్యక్తి అని నాకు తెలుసు. దాని నుంచి ఇంకొక అడుగు ముందుకు వేసి చెక్కపల్లి అనే ప్రాంతంలో ఒక 5 ఎకరాలలో నా విహాన అనే ఒక మానస్ట్రీని స్టార్ట్ చేసి ఈ బుద్ధుని యొక్క జ్ఞానాన్ని, దాని విశిష్టతని ప్రపంచానికి అందించడానికి కృషి చేస్తున్న వ్యక్తులు కూడా ఉన్నారు. అలాగే అనేక మంది ఈ పట్టణానికి చెందిన ప్రముఖులు చివరిలో 1 నిమిషం 2 నిమిషాలు మీ అనుభవాలని, అలాగే ధ్యానం పట్ల మీకు ఉండే ఒక శ్రద్ధను కూడా తెలియజేయాలని, అలాగే మా ఈ పిల్లలందరినీ వాళ్ళు గొంతు కూడా రావడం లేదు, మీకు ఎవరైనా కొంతమంది తెలిసి ఉంటుంది, కీర్తి నేను అబ్జర్వ్ చేశాను. ఎందుకంటే 4 రోజులు మౌనంగా ఉన్న తర్వాత వెంటనే గొంతు పూర్తిగా రాదు, అది రావడానికి ఇంకో రోజు పడుతుంది. అందుకే ఇక్కడే ఉంచుతాం, ఒక్కొక్క రోజు కూడా ఇక్కడే ఉండి దాన్ని కొంచెం సరి చేసుకుని అందులో వచ్చే మార్పును అర్థం చేసుకుంటారు. వివరాలు నేను మళ్ళీ చివరిలో తెలియజేస్తాను. ఇప్పుడు సుబ్బారావు.
తెలిసిన తర్వాత దాన్ని చూడటానికి వెళ్ళాం మేము. అక్కడ ఆ పాఠశాలలో నేను అప్పటికే ఒక 2-3 పీజీలు చేశాను. అక్కడికి వెళ్ళేటప్పటికే నేను ఒక 2-3 పీజీలు చేస్తున్నా ఆల్రెడీగా. 2-3 పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన నేను ఆ క్యాంపస్లో కరెక్ట్గా 4 డేస్ ఉన్నాను. ఆ 4 డేస్లో నేను నేర్చుకున్నటువంటి ఒక పార్ట్, నేను 4 పీజీలు చేసిన వచ్చిన జ్ఞానము, ఆ 4 రోజులు అక్కడ నేర్చుకున్న జ్ఞానం ఒకటేనని డిసైడ్ చేసుకున్నాను. నేను నన్ను కదిలించిన అంశాలు ఇందాక అమ్మాయి 1-2 అంశాలు చెప్పింది.
నన్ను కూడా కదిలించినటువంటి అంశం ఈ స్టెప్ ఏర్పడటానికి. ఇది నేను దీనికి లీడర్ని కాదు, దీనికి నేను వ్యవస్థాపకుని కాదు, స్టెప్ నాది కాదు. స్టెప్ అంటేనే ఎంటీ మైండ్, ఈ ఎంటీ ప్లేస్. మేము అట్లానే అనుకున్నాం, దానికి నిర్మాణం ఏం లేదు, దాన్ని ఎవరైనా ఉపయోగించుకోవచ్చు. స్టెప్ని బాగా అభినందించినటువంటి క్లాస్ నేను ఇవాళ విన్నా. అమ్మ దగ్గర నుంచి, నాగేశ్వర గారి దగ్గర నుంచి గురూజీ మాట్లాడుతూ ఉన్నాడు. మేమైతే ఎప్పుడు అసలు అప్రిసియేషన్ కూడా కోరుకోలేదు. మేము అట్లానే ఉన్నాం. స్టెప్ అంటేనే గురూజీ గారు కూడా స్టెప్పే, నాగేశ్వర గారు స్టెప్పే, ఇక్కడ ఉన్నటువంటి అందరూ స్టెప్పే అనేటువంటి మాకున్నటువంటి అభిప్రాయం. మిత్రులారా, పనిచేస్తుంది. వాటిలో కూడా మేము సభ్యులమే. మాకు సభ్యత్వం ఇచ్చినా ఇవ్వకపోయినా మేము కూడా వాటిలో ఉంటమే. స్టెప్ యొక్క మోటివేషన్ అది. ఈ సమాజం కోసం పనిచేసేటువంటి ప్రతి మనిషితో, మంచి మనుషులందరితో కలిసి పనిచేయాలనేటువంటిదే స్టెప్ యొక్క ప్రధానమైన ఉద్దేశం మిత్రులారా. దగ్గర.